చీనీలో డెవలప్ చేసింది జంబేరి మీద, రంగపూర్ మీద. మనం మన నర్సరీలు కూడా Brazilian కూడా తీసుకొచ్చి వరంగల్ నుంచి రైతులకు పోయి అడిగి తీసుకొచ్చుకున్నాం.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే మనం ఈ కూకటేరుని ఈటి కట్ చేసినామో తిరిగి మళ్ళీ మొక్క మనం తిరిగి నాటేటప్పుడు ఖచ్చితంగా ఈడనే ముందు కొత్త ఏరు పుడుతుంది.
ఉహు.
కొత్త ఏరు పుట్టి ముందు స్ట్రెంగ్త్ వచ్చేదాకా ఏరు బలం కొన్న తర్వాత ఇవన్నీ డెవలప్ అవుతాయి.
కొనే ముందు ఇటువంటి పీసేరు బాగా ఉంటే మొక్క తొందరగా ఎదుగుదల.
బాగా ఉండి ఇట్లా మట్టితో కూడా కలిసి వస్తున్నాయంటే తొందరగా బతకడానికి ఎదగడానికి ఉపయోగపడుతుంది.
ఆహా.
మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మనం తవ్వేటప్పుడు చూసినా కానీ తవ్వేటప్పుడు ఎందుకు చూడమని చెప్తున్నామంటే మనం మొక్క తవ్వేటప్పుడు చూస్తే ఉత్త ఉలకా ఊడొస్తుంది, మట్టి అంతా రాలిపోతుంది అంటే దానికి పీసేరు లేదు అని.
ఉమ్. అందరికీ నమస్తే. ప్రజెంట్ మనం పులివెందులకు దగ్గరలో ఉన్నటువంటి బోనాల్లో ఉన్నాం. మన చుట్టూ కనిపిస్తున్న వచ్చేసి చీని, bathai, mosambi రకరకాలుగా పిలుస్తూ ఉంటారు దీన్ని. సో అయితే ఇవి పెట్టాలన్నప్పుడు చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఏది పెట్టాలి, ఏ వెరైటీ పెట్టాలి అంటే దీంట్లో రంగపూరు ఉంటాయి, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఏ రూట్ స్టాక్ సెలెక్ట్ చేసుకోవాలి, మనకు ఏది సెట్ అవుతుంది, అండ్ అలాగే దీన్ని పెట్టుకున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు నాలుగు సంవత్సరాల తర్వాత ఇబ్బందులు రాకుండా ఉంటాయో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనతో పాటు హర్నాథ్ గారు ఉన్నారు. గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ చీని మొక్కల నర్సరీని డెవలప్ చేస్తూనే ఉన్నారు. సో అన్ని డౌట్స్ మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సో ఎన్ని సంవత్సరాల నుంచి మొత్తం ఈ చీని మొక్కలు డెవలప్ చేస్తున్నారు మీరు?
రెండు వేల తొమ్మిది పది నుంచి డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినాం. అంటే పది పన్నెండు ఏళ్ళ ముందు నుంచి మన నర్సరీ ఉంది, కంటిన్యూగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం.
అయితే దీంట్లో ఎటు ఎన్ని రకాలు ఉన్నాయి? ఈ చీని, bathai, mosambi అని పిలుస్తారు కదా దీన్ని, ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఇందులో?
అంటే పైన వేసే చీనీలో నాలుగైదు రకాలు ఉన్నాయి క్వాలిటీలో. ఫస్ట్ రకాలు అనేటప్పటికీ రూట్ స్టాక్లో రకాలు ఏందని మనం తెలుసుకోవాలి. దాంట్లో రెండు విధాలు చీనీలో డెవలప్ చేసింది జంబేరి మీద, రంగపూర్ మీద.
ఆహా.
ఇంకా వేరే వెరైటీస్ కూడా ఉన్నాయి, తిరుపతి రీసెర్చ్ సెంటర్లో చాలా రకాలు ఉన్నాయి. కానీ ఇవి రెండు మాత్రమే సూటబుల్ అనే దాంతో ఆ రెండే మాత్రం డెవలప్ చేస్తూ వచ్చినారు. మనం కూడా అవి రెండే డెవలప్ చేస్తూ వచ్చినాం ఇంతవరకు, రెండింటి మీదనే అంటుకుంటూ వచ్చినాం. అని రూట్ స్టాక్ దాని ప్రభావము మొక్క ఎదుగుదల మీద ఉంటుంది. పైన మనం అంటుకట్టే విధానం ఎందుకు కడతామంటే అంటు కడితే అది మనకు కావాల్సిన విధా ఫ్రూట్ పండించుకోవాలి, పండు పండించుకోవాలనుకున్నప్పుడు దానికి సరిపడే పండును మనం తీసుకొచ్చి అంటు కట్టుకుంటాం. అది అంటుకట్టే విధానం. కానీ రూట్ స్టాక్ను రెండుగా విడ రెండు మూడు రకాల ఏ దాని ప్రభావం ఎట్లుంటుందో, ఏ నేలకు సూటబుల్ అవుతుందో దాన్ని బట్టి మనం నిర్ణయించు నిర్ణయించుకోవడానికి రెండు రకాలు సెలెక్ట్ చేసుకుంటాం. రంగపూర్ అంటే అది కొంచెం లోతుకు వేరు పోయి కొంచెం నిదానంగా విస్తరించే గుణం ఉన్నది రంగపూర్ ప్లాంట్. జంబేరి అంటే దానంత లోతు పోదు కానీ కొంచెం వేగంగా వేరు విస్తరించే గుణం ఉన్నది జంబేరి విత్తనం. అంటే మనం మన నేల స్వభావాన్ని బట్టి కొంచెం నీళ్లు స్పీడ్గా ఇమిరిపోయి ఉండి ప్రతిసారి తొందరగా బెట్టకు గురవుతుంది అనుకునే నేలల్లో రంగపూరు సీడ్ మీద అంటుకట్టిన మొక్కను నాటుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. కొంచెం నల్లరేగడి పొలాలు అయ్యిండో అట్లాంటి కొంచెం అంటే పూర్తిగా అవగాహన లేక జాగ్రత్తగా సాకునే చేత కానప్పుడు కూడా మనం స్పీడ్గా డెవలప్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి, తొందరగా వాడబెట్టేటప్పుడు కాపు రావడానికి తొందరగా వాడు రావాలనుకునే వాళ్ళకి అట్లాంటి ఉద్దేశం అనుకున్నప్పుడు జంబేరిది మేలు.
జంబేరు దానికి రంగపూర్ దానికి తేడా ఏమంటే ఇది లోతుకు ఏరు పోయి నిదానంగా వాడిపోతా ఎప్పుడు ఎదుగుదల గుణం ఉంటుంది. ఈ జంబేరుది కొంచెం వేగంగా పెరిగినా నీటిగా దడికి తట్టుకోలేదు, అంటే తొందరగా వాడొచ్చే గుణం ఉంటుంది. అంటే చీనీలో మనం కాపు తొందరగా రావాలనుకున్నప్పుడు మధ్యలో మధ్యలో ఎప్పుడైనా వాడబెట్టాలనుకున్నప్పుడు రంగపూర్తి కొంచెం లేట్గా వాడొస్తుంది.
అవునవును.
జంబేరుది అంటే మనకు అనుకూలంగా తొందరగా వాడొస్తే మళ్ళీ మధ్యలో కాపు పట్టించుకోవచ్చు అనుకున్నప్పుడు జంబేరుది మేలే ఉంటుంది.
ఆహా.
ఈ రెండు దాంట్లో తేడా ఉంది. అంటే కొంచెం ఎదుగుదలలో కూడా రంగపూర్ మీద అంటుకట్టిన దానికన్నా జంబేరు మీద అంటుకట్టింది ఎదుగుదల స్పీడ్గా ఉంటుంది. మొక్క వేరు విస్తరించే గుణం ఎక్కువ ఉంది కాబట్టి పైన మొక్క కూడా ఎదుగుదల ఎక్కువ ఉంటుంది.
ఆహా.
కాబట్టి తొందరగా చెట్టు పెద్ద అయ్యేదానికి కూడా ఒక మూలం అది
ఆహా. ప్రధానంగా ఈ మధ్య కాలంలో Brazilian వెరైటీ ఎక్కువగా విపరీతంగా వినిపిస్తున్నమాట. ఈ రెండు రూట్ స్టాకులకి ఈ Brazilian వెరైటీ అంటు కట్టడం సాధ్యమవుతుందా?
సాధ్యమవుతుంది.
ఆహా.
సాధ్యమవుతుందని మనం మన నర్సరీలు కూడా Brazilian కూడా తీసుకొచ్చి వరంగల్ నుంచి రైతులకు పోయి అడిగి తీసుకొచ్చుకున్నాం. తీసుకురాకముందే మనం జైన్ కంపెనీ దగ్గరికి పోయి వెళ్ళి కంపెనీ దగ్గర ముందు వాళ్ళ దగ్గర ఉన్న మొక్కలు చూసి ఆ ఏరియాలో ఇచ్చిన రైతుల దగ్గర ఉన్న ప్రయోజనాలు ఏంటో అక్కడ మహారాష్ట్రలో కూడా తోటల దగ్గర పోయి చూసి వచ్చిన తర్వాతనే ఇవి కూడా కొంత ఉపయోగకరంగా ఉన్నాయి. కాపు వచ్చేప్పుడు కొంచెం రెండు మూడు అట్లా ఎక్కువ కాసినాయి తోటల్లో. ఆకు కూడా కొంచెం నలుపు ఎక్కువ ఉంది, ఎదుగుదల కూడా మిగతా వాటితో పోల్చుకుంటే కొంచెం స్పీడ్గా డెవలప్ అవుతుందని ఆలోచన వచ్చిన తర్వాతనే అవి వరంగల్లో కాసే మొక్కలు ఉంటే అక్కడ పోయి చూసి ఆ రైతులను అడిగి మనం అక్కడ నుంచి మొక్కలు తీసుకొచ్చుకొని మన జంబేరు మీదనే మనం అంటుకట్టినాం.
అంటుకట్టినారు. ఓకే, అయితే మనము బూడ్చాలనుకున్నప్పుడు, ఇది మొక్క నాటుకోవాలనుకున్నప్పుడు ఆలోచన ఉన్నప్పుడు ఏ రైతైనా కానీ మొక్కను చూసి ఏ విధంగా దీన్ని అంటే బాగుందా లేదా, ఈ వెరైటీ ఏది అని కనిపెట్టగలిగే క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయి ఏమైనా ఉన్నాయా ఇందులో?
అంటే ఇప్పుడు ఫస్ట్ పైన చూస్తే అంటే మిగతా ఆకులతో మనం పోల్చుకున్నప్పుడు చెట్టును పోల్చుకున్నప్పుడు వీటికన్నా ఆకు కొంచెం మందం ఉంది, నలుపు ఉంది బ్రెజిలియన్లో అది కనుక్కోవడానికి. దాంట్లో మనం వెరైటీలు ఐదు రకాల వెరైటీలు ఉన్నాయి. ఐదులో కూడా ఒక ఐదు రకాలు ఉన్నాయి.
బ్రెజిలియన్లో ఐదు రకాల వెరైటీలు ఉన్నాయి. ఆహా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు నెంబర్లు పెట్టి ఐదు రకాలుగా డెవలప్ చేసినారు వాళ్ళు.
అవును.
వాళ్ళు చేయడంలో వాళ్ళ ఉద్దేశం ఏమని అడిగితే కాపు వచ్చేటప్పుడు అంటే కొన్ని ఏడు నెలలకే కాపు వస్తాయి, కొన్ని ఎనిమిది నెలలకు కాపు వస్తాయి, కొన్ని తొమ్మిది నెలలకు కాస్తాయి. అంటే ఆ పంటకాలం కొంచెం తేడా ఉంటే వెనుక ముందు మార్కెట్కి వస్తే అన్నీ ఒకేసారి రాకుండా ఉంటే రేట్లు ఏదైనా వేరియేషన్ ఉన్నా రైతుకు ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో వెనుక ముందు పంట కోతకు వస్తుందని చెప్తున్నారు.
ఆహా.
అంటే కొన్ని ఏడు ఏడు ఎనిమిది నెలలకే ఇప్పుడు ఒకేసారి కాపు వచ్చినా కానీ పంట పండ్లు తయారయ్యేటప్పటికి ఒక రకం వెరైటీ ఏడు నెలలకు వస్తే, ఇంకొక రకం ఎనిమిది నెలలకు వస్తే, ఇంకో రకం తొమ్మిది నెలలకు వస్తే ఏదైనా ఏడో నెలలు అమ్మినట్టు రేటు లేకపోయినా ఎనిమిదో నెలలైనా రేటు ఉంటేనో లేకపోతే అది కాకపోతే ఇంకా తర్వాత వచ్చినప్పుడైనా రేటు ఉంటాయేమో వెనక ముందు రావడం బెటర్ అనే ఉద్దేశంతో మేము డెవలప్ చేసినామన్నారు వాళ్ళు.
అవును.
అన్నాక వాళ్ళ దాంట్లో చూస్తే ఒకటి మూడు నాలుగు ఒకటి రెండు నాలుగు అవి అంత సూటబుల్గా లేవు, మూడు ఐదు బాగా బాగుండాయని వాళ్ళ ద్వారానే మనం విన్నాం.
ఐదు. ఆహా. అవును, నేను కూడా ఎక్కువగా విన్నా.
విన్న తర్వాత తెలుసుకున్నాక రైతులు మీద చూసినాం మన వరంగల్లో.
మ్మ్.
అక్కడ వరంగల్లో ఒకటి నాటిన వాళ్ళు ఉన్నారు, రెండు నాటిన వాళ్ళు ఉన్నారు, మూడు నాలుగు ఐదు రకరకాలుగా ఇచ్చినారు.
ఆహా.
మనం అక్కడ గమనించింది కూడా మూడు ఐదు రకాలు మాత్రమే బాగుంటాయని మనకు అర్థమైంది అక్కడ.
మ్మ్.
తర్వాత మూడు ఐదు రకాలు నాటిన రైతుల దగ్గర మాత్రమే మన పుల్లలు బడ్స్కు సేకరించుకొని అవి తీసుకొచ్చి మన దాంట్లో కట్టుకట్టినాం.
ఆహా. దీనికి గ్రాఫ్టింగ్ చేశారు. ఆహా. అయితే ప్రధానంగా నాటే ముందు రైతు కొని ఏ మన దగ్గర కాదు ఎక్కడ కొన్నా కూడా ఆ, మొక్కను ఆ, ఎటువంటి ఏవేవి చూసి తీసుకోవాలి, మొక్కలో ఏ క్వాలిటీస్ చూసి తీసుకోవాలి?
ఇక్కడ కొన్న ఫస్ట్ ఫస్ట్ మనకు ఏదైనా చెట్టు పెరగాలంటే ముందు ఆరోగ్యకరమైన చెట్టు కావాలా, ఇది ఆరోగ్యంగా ఉందా లేదా గమనించాలా.
ఉమ్. అవును. ఆ.
తర్వాత మనకు మన ల్యాండ్కు మన నీటి సౌకర్యానికి మన ఏరియాకు సూటబుల్ అయ్యే ఎదుగుదలలో ఉండే మొక్క ఏది అని మనం తెలుసుకోవాలా. అంటే ఫస్ట్ అవి రెండు ముందు మనకు అవగాహన వచ్చి ఉండాలి.
ఆహా. ఆ.
మొక్క ఎంత మంచి క్వాలిటీ ఉన్నా అది ఆరోగ్యంగా లేని మొక్క తీసుకుపోతే ఏం చేయలేం కాబట్టి ఫస్ట్ ఆరోగ్యంగా ఉన్న మొక్క సెలెక్ట్ చేసుకోవాలి.
ఆ.
తర్వాత మన నేల స్వభావాన్ని మన ఏరియాను బట్టి మనకున్న నీళ్ళ వసతిని బట్టి కొంచెం నీళ్ళందు ఏదైనా తక్కువ ఉన్నా డెవలప్ చేసుకోవాలనుకుంటే రంగపూర్తి బెటర్, రంగపూర్ మీద అంటుకట్టినట్టు బెటర్ అవుతాయి.
ఆహా. ఆ.
కొంచెం నీళ్ళ సౌకర్యం బాగుంటే జంబేరి బెటర్ అవుతాయి.
ఆహా.
అది కూడా భూమిలో కూడా నల్లరేగడి పొలం అయితే రంగపూరి సూటబుల్ కావు, అవి తొందరగా ఆరకపోతే వేరు కుళ్ళిపోతుంది భూమి ఆరకపోతే.
ఉమ్. ఆహా. ఓహో.
కాబట్టి అట్లా అంటప్పుడు జంబేరి అయితే నల్లరేగడి పొలానికి బాగుంటాయి.
ఆహా.
పూర్తిగా గరప నేలలో ఎన్ని నీళ్ళు వేసినా రోజు ఆరిపోతా ఉంటాయి అనే కొంచెం తొందరగా బెట్టకు గురవుతాయనే పొలాల్లో అయితే రంగపూర్ మీద అంటుకట్టినట్టు సూటబుల్ అవుతాయి.
ఉమ్. ఇవన్నీ చూసుకొని మనం మొక్కను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీంతో పాటు ఇంకొక డౌట్ ఏముందంటే రైతులకి ఆ మనకు ఏది కవర్లో కానీ బాక్స్లలో కానీ పెంచుతున్నారు కదా, దానికి దీనికి మధ్య ఉన్న తేడా అండ్ అలాగే ఏది పెట్టుకోవడం మంచిది అంటారు అని ఒక చిన్న డౌట్ ఇది కూడా ఎక్కువ మందికి ఉంది కొనే ముందర.
ఉంది.
ఆ.
ఇది నాకు దాదాపు అంటే రెండు వేల ఎనిమిదిలోనే ఒక horticulture deputy director of horticulture retire అయిన వెంకటరామరెడ్డి సార్ అని ఒక ఆయన ఉన్నాడు.
ఆహా.
ఆయన దగ్గర అప్పుడు సమాచారం తీసుకుంటా అంటే అక్కడ ఫ్రీగా ఉంటా ఆయన దగ్గర పులివెందులో ఉన్నాడు ఆయన రిటైర్ అయ్యి వచ్చి.
ఆ. మ్హూ.
ఆయన చెప్పిన కొంత మనకు తెలిసినవి ఆయన చెప్పడం వల్ల నేర్చుకున్నవి తీసుకొచ్చుకొని మనం సేకరించిన సమాచారం ప్రకారం మనం డెవలప్ చేసుకున్నాం మన నర్సరీని చేసేటప్పుడు.
మ్హూ.
ఆ ప్రకారం మనం డెవలప్ చేసినాం కాబట్టి ఇప్పుడు మనకు అర్థమవుతాయి ప్రతిదీ. అంటే ఆయన చెప్పిన దానికి ప్రాక్టికల్గా ఉన్నదానికి ఏమీ అని తెలిసింది కాబట్టి తర్వాత అంటే అంటు కట్టేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలా, అంటు పెరిగేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, తవ్వించేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, తవ్వినాక ఇచ్చే మొక్కకు కవర్లో ఉన్న మొక్కకు ఉన్న తేడా ఏంటి, అవన్నీ ఆయన అప్పటికే నాకు ఎక్స్ప్లెయిన్ చేసినాడు.
ఉమ్. ఆ. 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 ఆహా.
నేను కవర్లో అప్పటికే పద్నాలుగేళ్ళప్పుడే కవర్లో పెంచాలని ప్లాన్ చేస్తే ఆయన కవర్లో పెంచొద్దు, ఎంతసేపునే మీరు అట్లే అట్లే పెంచి తవ్వేయడమే బెటరు.
ఓకే. ఆహా.
ఎప్పుడైనా మన మొక్కను మనం అట్లే మట్టిలో నుంచి అప్పటికప్పుడు తవ్వి తీసినప్పుడు తగ్గున మనం కూటేరు కట్ చేసి ఇస్తాం చెట్టును, మిగతా పీసేరు అంతా ఉంటుంది, కూకటేరు లావేరు కట్ చేస్తాం.
అవును. అవును. ప్రధాన అవును.
ఎప్పుడైతే కూకటేరును మనం కట్ చేసినామో మళ్ళీ తీసుకుపోయి ఇంకొక చోట నాటితే తప్పకుండా ముందు కూకటేరే స్టార్ట్ అవుతుంది చెట్టులో.
అవును.
అంటే మళ్ళీ కొత్త ఏరు పుట్టేటప్పుడు కూకటేరు నిలువుకు పుట్టి భూమిలో స్ట్రెంగ్త్ ఉండడానికి నాటు అది తయారు చేసుకున్న తర్వాతనే ఫ్యూచర్ డెవలప్ చేసుకుంటుంది.
ఆహా.
అది సహజంగా చెట్టుకున్న గుణం అది.
అవును.
అది కాబట్టి మీరు ఎంతసేపు ఉన్నా మొక్కను తవ్వియడం వల్లనే నిలువుగా బాగా నాటుకోవడానికి బలం ఉంటుంది చెట్టు, తర్వాత ఎదుగుదల బాగుంటుంది. కాబట్టి నువ్వు కవర్లో ప్రిఫర్ చేయదు.
ఓకే.
కవర్లో చేయడం వల్ల ఏమవుతుందంటే కవర్లో మొత్తం అంతా దాంట్లోనే ఏరు చుట్టుకుపోతుంది, రౌండ్ రౌండ్ అంతా రింగ్.
అవును, కాయల్ మాదిరి వస్తుంది ఇది దీంట్లో.
అది కూడా నీకు చూపిస్తాను వీడియోలో. ఒక మొక్క ఉంది మన దగ్గర, వేరే రైతు దగ్గర నుంచి తీసుకొచ్చిన కవర్లో ఉంటే ఒకటి
అవును, చీనీలోనే కాదు కానీ మన టమోటా మిరప కావచ్చు, మన నర్సరీలో పెట్టినప్పుడు కూడా కింద ఇట్లా చుట్టూ చుట్టుకుపోవడం వల్ల ఆ మొక్క సరిగా పెరగదని ఇది బేసిక్ అండర్స్టాండింగ్ అందరికీ ఉంది.
ఉంది ఉంది దాంట్లో ఒకసారి చుట్టుకుపోయినాక అవి లావు సైజ్ అయ్యే కొద్ది అయ్యే కొద్ది అవి అన్నీ ఒక దాంట్లో ఒకటి పెనబడిపోతాయి.
అవును అవును
అవి కాకుండా పక్కన ఉండేవి మాత్రం డెవలప్ అవుతాయి, మళ్ళీ అవి ఆగిపోయేవి ఎప్పుడు ఎప్పటికైనా అవి.
అవును.
అదే మనం తవ్విచ్చినప్పుడు కూరకపోయి లోపల మధ్యలో ఇరుక్కుపోయి పెరగదనే అవసరం లేకుండా మనం తవ్వినప్పుడు తీస్తే అన్ని పక్కన విడివిడిగా ఉంటాయి, దాని దగ్గర డెవలప్ అవుతాయి.
ఆహా.
కాబట్టి ఆ ఇబ్బంది జరగదు. ఇంకొకటి మరీ పెద్ద సైజు తెలియక మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఆరు అడుగులు ఉంటే మేలు, ఎనిమిది అడుగులు ఉంటే సాగు చెట్లు లేక పెద్ద చెట్లు నాటుకుంటే మేలు అని ఇట్లాంటివి కూడా కొంత అపోహలు ఉన్నాయి.
తొందరగా వస్తుందని ఆలోచన ఉంది.
కానీ ఎంత కవర్లో ఉన్నప్పుడు ఎంత పెద్ద చెట్టు నాటుకుంటే నాటిన తర్వాత అంత లేటుగా ఉంటుంది పెరుగుదలని నాకు ఫస్ట్ చెప్పినాడు ఆయన.
ఆహా.
అంటే ఏం చేసినాడు, ఉన్నదంతా చుట్టుకుపోయింది. కవర్లోనే పెంచితే నీకు రెండు సంవత్సరాలు చెట్టు వాళ్ళ దగ్గర పెంచి నీకు ఆరు అడుగులు ఎనిమిది అడుగులు అయిందంటే దానికి పక్కకు ఏరు పోయి భూమిలోకి మళ్ళీ నాటుకుపోతేనే ఎదుగుదల సక్రమంగా ఉంటుంది.
అవును.
లేకపోతే విపరీతంగా రసాయనిక ఎరువులను దాని మీద కుమ్మరించి దాన్ని స్పీడ్గా పెరగడానికి డెవలప్ చేసి ఉంటారు. అట్లాంటిది దాన్ని ఒకవేళ వేరు భూమి లేకపోయిందనుకో, దాన్ని మళ్ళీ మనం కవర్ ఎత్తేటప్పుడు భూమిలో కొట్టిస్తాం కదా దాన్ని కట్ చేసి, అంటే అప్పుడు తవ్విచ్చిన మొక్క ఒకటే, కవర్లో నుంచి ఇచ్చిన మొక్క ఒకటే అయింది.
అదేనా? అవును.
కానీ కవి తవ్విచ్చిన మొక్కలో అయితే అది ఆటోమేటిక్గా రూట్ అంతా పక్కలకు పోయి బాగా పెరుగుదలకు ఇబ్బంది లేకుండా ఉంది. కానీ మనం పెద్ద ఏరు కట్ చేసినాక కవర్లో మొక్క వాళ్ళకి ఇస్తే అదంతా చుట్టుకుపోయిన ఏరు అట్లే ఉంది కదా. అవి అట్లా ఎత్తు మొక్కలు నాటడం వల్ల కూడా సన్నిమ్మల్లో ఒకటి జరిగింది కొత్తపల్లి దగ్గర, మనకు తెలిసిన అబ్బాయి దగ్గర. అవి పెద్ద చెట్లు అయితే బాగుంటాయని రెండు మూడు సంవత్సరాల చెట్టును రెండు వందలు ఇచ్చి కొనుక్కొచ్చుకుంటే అవి గాలికి అన్ని వంగిపోతున్నాయి తట్టుకోలేక.
ఆహా.
అంటే కవర్ల నుంచి నాటినట్టు తొందరగా మళ్ళీ కూటేరు పుట్టే అవకాశం లేదు అని అప్పుడు అర్థమైంది వాళ్ళకు.
ఆహా. ఒకసారి మనం ఒక మొక్క కొట్టి చూద్దాం, అంటే ఎలా ఉంది దాని వేరు వ్యవస్థ కావచ్చు ఒకసారి.
చూద్దాం మన చెట్ల మన చెట్లలో వేరే వస్తుంది, తవ్వడానికి కవర్లో ఉన్న మొక్కకు ఏందని కూడా మనం ఎక్కడ చూస్తాము
రైతు కూడా ఎటువంటివి గమనించాలో అవి కొంచెం చెప్తే వాళ్ళు కూడా నాటే ముందు ఆ జాగ్రత్తలు తీసుకోవడానికి ఉంటుంది.
తీసుకో చేస్తాను.
ఒకసారి చూద్దాం.
ఇప్పుడు అట్లా మనం పీకినప్పుడు అట్లా నిలుపుకుంది. ఇక్కడ కోటేరు కట్ చేయాల్సి వచ్చింది. మనం ఎప్పుడైతే మనం ఈ కోకటేరుని ఈటి కట్ చేసినామో తిరిగి మళ్ళీ మొక్క మనం తిరిగి నాటేటప్పుడు ఖచ్చితంగా ఈడనే ముందు కొత్త ఏరు పుడుతుంది. కొత్త ఏరు పుట్టి ముందు స్ట్రెంగ్త్ వచ్చేదాకా ఏరు బలం కొన్న తర్వాత ఇవన్నీ డెవలప్ అవుతాయి. అది సహజంగా చెట్టుకుండే లక్షణం అది. కాబట్టి ఆ ప్రకారం డెవలప్ అవుతాయి. అందుకు మీరు ఎప్పుడంటే అప్పుడు కవర్లలో ఎత్తియచ్చు అని ఉలకా అనుకోవచ్చు, కానీ రైతు అవతల వాళ్ళకి మేలు జరగాలంటే మనం ఇట్లా తవ్వించడం వల్ల ఉపయోగం ఉంటుంది అని చెప్పినాడు ఆయన.
తర్వాత వేరు చెట్టు బతకడానికి కూకటేరుతో కట్ చేసిన మిగతా పీసేరు బాగుందా లేదా అనేది నిర్ణయించుకుంటే చెట్టు అర్థమవుతుంది. తవ్వేరు తవ్వించుకున్నప్పుడు రైతులకి ఒకవేళ వాళ్ళు ఏదన్నా ఉన్నా ముందు రోజు ఎవరైనా తవ్వుతా అంటే వచ్చి చూసైనా, అంటే చెట్లకు తగినంత పీసేరు ఉంటేనే మనం తొక్కుపోతాం, లేకుంటే వద్దనే ఆలోచనతో ముందు చూసిపోవాలి. కానీ అవగాహన లేక అప్పటికప్పుడు వస్తారు, నీళ్ళు అయినా రేపు వచ్చి తొక్కపోతాం, మనాడు తొక్కపోతాం అంటారు. అట్లా తొక్కపోయేదానికన్నా ఎప్పుడైనా మీరు తొగే రోజు చెప్పండి, మేము వచ్చి చూసి ఆ చెట్లకు బాగా పీసేరు ఉంది బతుకుతాయని మాకు నమ్మకం ఉంటేనే మేము తర్వాత మరుసటి రోజు మరుసటి రోజు తొక్కపోతామని చెప్పే అవగాహన రైతుల్లో వచ్చినప్పుడే ప్రయోజనకరంగా ఉంటాయి ఇవన్నీ.
ప్రజెంట్ ఇప్పుడు తవ్వినది ఇది రంగపూర జంబేరి మీద
ఇది జంబేరి మీదనే అంటుకట్టినాము. చీనీది, చీనీ మామూలు చీని, తిరుపతి యూనివర్సిటీలో Brazilian కాదు ఇది, యూనివర్సిటీలో చెట్లలో నుంచి తీసుకొచ్చిన మొక్కల నుంచి అంటుకట్టినాం మనం ఇది.
మామూలు చీని, Brazilian కాదు. ఓకే. ఆహా.
ఇక్కడ ప్లాస్టిక్ పేపర్ ఉంది, మనం ఇప్పుడు అంతా ప్లాస్టిక్ పేపర్తో బయటింగ్ చేసేటప్పుడు కూడా ఇది కొంచెం అంటే ఇది ఇట్లే ఉంటే ఇది కట్ కాకపోతే ఇది ఉబ్బేటప్పుడు ఇది ఉబ్బకుండా పోతే నమిసిపోతుంది మొదలు.
అవును.
ఇప్పుడు మనం ఏం చేయాలా, మనమన్నా నర్సరీలోనే దాన్ని బ్లేడ్తో అట్లా అట్లా కట్ కాటే ఒక బ్లేడ్ తీసుకొని అట్లా కాటేస్తే అది చిట్టిపోయి పక్కకు పోతుంది. ఒకవేళ నర్సరీలో అట్లాంటి పని చేయకపోయినా వాళ్ళ వాళ్ళకు తెలియకనో తెలిసిన రైతు అవతల నాటుకుండే వాళ్ళు చేసుకుంటారు లేని మనం వదిలేసిన నాటుకుండే రైతేనే నాటుకున్నాకనే ఒక బ్లేడ్ తీసుకొని అట్లా కాటేసుకుంటూ పోవాలి. వరకు అట్లా కాటేసి వదిలేస్తే విడిపోతుంది. అది విడిపోకపోతే ఇక్కడ ఉబ్బింటుంది చెట్టు, ఇక్కడ ఉబ్బింటుంది, కానీ ఇక్కడ నమిసిపోతుంటుంది చెట్టు, అది అర్థం కాదు మనకి.
అవును.
అది రెండు సంవత్సరాల తర్వాతనో మూడు సంవత్సరాల తర్వాత అటుకొచ్చినాక ఇరిగిపోతాయి అట్లే. అది అది కొంచెం మనం అర్థం చేసుకుంటే కొంచెం మేలు అవుతుంది, ఆ ప్రయోజనం ఉంటుంది.
గడ్డ అంటే
తీ తీసినాక పక్కకు తీసి మనం
తీ తీ.
దాని విషయంలో పీసేరు ఎంత ఉందని చూపించాలంట.
వేసుకుందాం. ఇది చిన్న చెట్టు, ఇది తెలుసా పీసారు మట్టి రాలిపోనిలే ఇప్పుడు ఏం కావాలి, చిన్న ఇట్లా కొట్టు అట్లా అట్లా అంటే మట్టి మనకు కరుసుకొని వస్తుంది అంటే పీసేరు బాగుంటేనే ఏర్ల మధ్యలో మట్టి అట్లే ఉంటుంది, ఏరు ఏరు గడ్డను కూడా పట్టించుకొని వస్తుంది. మనం తవ్వేటప్పుడు మట్టి లేకుండా చెట్టు ఊడొస్తుంది అంటే పీసేరు ఉందా లేకపోతే ఎవరికి లావేరు మాత్రమే ఉన్నప్పుడు చెట్టు ఊడొస్తుంది.
తీసేరు ఉండాలి.
దాన్ని
ఆహా, మనం కొనే ముందు ఇటువంటి పీసేరు బాగా ఉంటే మొక్క తొందరగా ఎదుగుదల.
బాగా ఉండి ఇట్లా మట్టితో కూడా కలిసి వస్తున్నాయంటే తొందరగా బతకడానికి ఎదగడానికి ఉపయోగపడుతుంది.
ఆహా.
మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మనం తవ్వేటప్పుడు చూసినా కానీ తవ్వేటప్పుడు ఎందుకు చూడమని చెప్తున్నామంటే మనం మొక్క తవ్వేటప్పుడు చూస్తే ఉత్త ఉలకా ఊడొస్తుంది, మట్టి అంతా రాలిపోతుంది అంటే దానికి పీసేరు లేదు అని. కాబట్టి అంత అది అంత బతకడానికి అంత అనుకూలంగా ఉండదు పెరగడానికి.
అవును,
అప్పుడు ఏం చేయాలి మనం, దాన్ని మానుకో ఇంకో చోట ఇంకో చోట పైన ఇంకో నర్సరీ సెలెక్ట్ చేసుకోవాలి.
అది వద్దనుకోవాలి ఇంకా. ఓకే.
ఒకవేళ వీళ్ళకి పీసారు
మనం కొనే ముందు ఒక మొక్క తవ్వించుకొని దానికి పీసేరు ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవాలన్నమాట. ఆహా.
ఒక మొక్క తొక్కకపోయినా ఎవరికైనా తవ్వే రోజు ఉంటే చెప్పండి నా అని చెప్పి ఆ తవ్వే రోజే మనం వచ్చేనా చూసిపోయి తర్వాత మనకు నచ్చితేనే తర్వాత బాగున్నాయి అనుకున్నప్పుడు ఇంకొక రోజు కావాలంటే మనం తవ్వించుకోవడానికి అది అవగాహన ఉండాలి మనకు.
ఆ. మ్మ్.
రైతుల్లో అట్లాంటి అవగాహన వచ్చినప్పుడే పెంచుకుంటాం,
అవును, ఎందుకంటే మనం సంవత్సరాల తరబడి పెంచుతాం కాబట్టి, ఎంతో ఖర్చు పెట్టి చేసుకుంటాం కాబట్టి తీసుకునే ముందు ఒక రోజు జాగ్రత్త తీసుకోవడం వల్ల కూడా చాలా తేడాలు ఉంటాయి.
తేడా ఉంటాయి. అందులో ఇప్పుడున్న పెట్టుబడులు ఈ ఆదాయాలు చూస్తే ఏ పొరపాటు పడినా రైతు మళ్ళీ వెనక్కి కోలుకోవాలంటే అంత ఈజీగా లేదు కాలం.
అవును.
కాబట్టి కొంచెం వీలైనంత వరకు ముందు జాగ్రత్తగా ఇవన్నీ అర్థం చేసుకున్న తర్వాతనే పని చేసుకోవాలని మనం.
మ్మ్.
మట్టి మనం ఇట్లా తవ్వినాక పట్ట కట్టేప్పుడు కూడా అది ఈ చెట్టుకు పట్ట కట్టినా కడతాడు చూడు.
మ్మ్.
ఇప్పుడు ఇట్లా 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 మట్టి ఉంది, దీన్ని మనం పట్ట కట్టేటప్పుడు సంచి పట్ట పరుచుకొని సంచి పట్టలేకి
మ్మ్. మ్మ్.
వేసుకునేప్పుడే మనం చిన్నగా పట్ట తీసుకొని కోటేరు ఇట్లా సెంటర్లో సరిపోయేట్టుగా అట్లా పెట్టుకొని మనం ఇట్లనే మనం పట్ట కట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు.
మ్మ్.
అంటే ఇట్లా పెట్టిన తర్వాత ఎంట పడితే నాలుగు కొళ్ళు తీసుకొని పట్ట కడతారు.
ఆహా, తొందరగా అయిపోవానికి.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే నష్టం, ఇప్పుడు ఈ చుట్టూరంతా పీసేరు ఉంది కదా మనకు, ఈ కనపడే పీచు వేరంతా మనం ఒట్టి సంచి పట్ట పోయి తీసుకుపోయి పట్ట కడితే దీంట్లో ఉన్న నెమ్మంతా సంచి పట్ట తీసుకుంటుంది.
అవును. మ్మ్. మ్మ్.
అంటే పైపాట్లు ఉన్న పీచు వేర్లు ఉన్న తేమ కూడా అంత డ్రై అయిపోతూ ఉంటుంది.
మ్మ్.
అప్పుడు మనం ఏం చేయాలా, పీసేరు కనపడకుండా పక్కన ఉన్న ఇట్లా తేమ బట్టి అంతా తీసుకొని పూర్తిగా దాని మీద కరిపేయాలి.
మ్మ్. మ్మ్.
అట్లా కరిపిస్తే కొంత లేట్ అయినా పైన తడిమన్ను కప్పడం వల్ల దానికి ఉన్న పీసేరు ఏమాత్రం దెబ్బతినకుండా ప్రాణాన్ని నిలుపుకుంటుంది.
ఆహా.
తర్వాత మనం ఇట్లా కట్టేయాలి. పట్ట కట్టేప్పుడు కూడా ఇట్లా కడితే వారికి ఇట్లా పట్టి కట్టి సంచి పట్ట పురుకో చూడితే అది ఒక రకంగా ఉంటుంది.
మ్మ్.
అట్లా లేకుండా ఒకసారి బట్టి రెండు సార్లు ఇట్లా ఇట్లా కొట్టడం వల్ల చుట్టూరున్న లూజు మన్నంతా తొందరగా గాలి తగిలి ఆరిపోనికుండా గడ్డ కట్టుకుంటే నువ్వు ఒక రోజు కాకపోతే ఇంకా మూడు రోజులకు నాలుగు రోజులకు వారానికి నాటుకున్నా చెట్టు చెడిపోకుండా ఉంటుంది.
ఆ. ఆహా. అవును, దూరంగా తీసుకువెళ్ళాలంటారు కాబట్టి.
కొంచెం గట్టి ఉండడం వల్ల మనకు ట్రాన్స్పోర్ట్ కూడా చెట్టు ఏమాత్రం దెబ్బతినదు.
అవును.
తర్వాత ఇట్లా బిర్రుగా అదగొట్టినాక మళ్ళీ తర్వాత మనం పట్ట కట్టుకు పురుకోసు కట్టుకుంటాం.
మ్మ్.
దీన్ని మనం పక్కన వేసేటప్పుడే ఇట్లే పక్కన వేసి మనం ఇప్పుడు దొగితే నీకు సాయంత్రానికో మధ్యాహ్నానికో ఎప్పుడో లోడ్ చేపిస్తాం అనేటప్పుడు అందాక మనం ఈ ఒట్టి సంచి పట్ట తీసి పక్కకి వేసినామంటే మనకు తెలియదు.
మ్మ్. మ్మ్.
కానీ ఈ ఈ మధ్యలో ఉన్న ఈ పై మంటిలో ఉన్న తేమంతా సంచి పట్ట తీసుకుంటూనే ఉంటుంది.
మ్మ్.
కొంత ఏమన్నా మనకు తెలియకుండా పై పొరల్లో ఏమన్నా పీసేరు ఉంది అంటే అది డ్రై అయిపోతుంటుంది కదా మనకు తెలియకుండా.
మ్మ్. అవును.
కాబట్టి ఏదో గంట గంటన్నర తవ్వుతే అట్లా పక్కన వేస్తానే వెంటనే మనం దానికి నీళ్ళు చల్లుకోవాలి పలసగా.
మ్మ్. మ్మ్.
లైట్గా తేమ అయ్యేంత వరకు
ఇంకా అంతకన్నా మనం జాగ్రత్త పడాలంటే సంచి పట్టని ముందే కొంచెం తడిపి లైట్గా ఆరని పూర్తిగా ఎండిపోని కూడా తడి పట్ట ఉంటే పట్ట తడిపి కూడా కట్టడం ఇంకా బెటర్, ఇంతకన్నా కూడా ప్రయోజనకరంగా ఉంటుంది.
కట్ట కట్టక ముందుగానే తడుపుకొని పెట్టుకోవడం. ఆహా.
అట్లాంటి కొన్ని జాగ్రత్తలు మనం నర్సరీలో కూడా తీసుకోవాలా.
ఇది చిన్న చిన్న జాగ్రత్తల వల్ల కూడా చాలా.
ఈ నర్సరీల వల్ల తీసుకోలేక మేము ఏదో పని అయిపోతే చాలు అనుకునే స్వభావం నర్సరీల రైతుకు ఉన్నా కానీ తెలియకపోతే నాటుకునే వాళ్ళకు కూడా ముందు వాళ్ళు కూడా అవగాహన ఉంటే వాళ్ళు ఆ జాగ్రత్తలన్నీ మనం చెప్పి చేయించుకుంటే ఆ రైతుకు ఇంకా మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. అది
ఆహా.
ఎప్పుడైనా ఏదైనా ప్రతిదీ మనం జాగ్రత్త తీసుకునే వల్ల రైతుకు అదనంగా ప్రయోజనం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎంతకైనా ఎంతకైనా మనం రైతులమే, మనం ఇచ్చేది రైతులకే.
అవును.
ప్రతి రూపాయి దాన్ని ఎట్లా మిగిలించుకుంటామో అది ఆలోచన చేస్తే తప్ప రైతు ఇప్పుడు మన కూడా అంత ఇబ్బందికరంగానే ఉంది. కాబట్టి ఎక్కడైనా ఏ రూపాయి ఎక్కడ మిగులుతుందో, ఎట్లా ప్రయోజనం వస్తుందో అవతల వాళ్ళకి కూడా దాన్ని కూడా మనం గమనించి అన్ని జాగ్రత్తలు తీసుకొని నర్సరీ నుంచి చెట్టు తవ్వేయాలి. తవ్వించినాక ఇప్పుడు ఏం చేసినా మనం చెట్టులో భూములు ఉన్నంతసేపు దానికి దానికి కావాల్సినంత వేడిలో వేరు వ్యవస్థ ఉండి ఉంటుంది. దాన్ని తీసి బయట ఓపెన్ చేసినాం. ఇది ఎండాకాలం కొంచెం వాతావరణం వేడినప్పుడు తవ్వడం వల్ల మనకి ఈ చుట్టూ ఉన్నదంతా వేడికి గురవుతుంటుంది. దీన్ని తీసుకుపోయి మళ్ళీ మరుసటి రోజు నాటడం కన్నా ఒక నాలుగు రోజులు మూడు రోజులు కొంచెం గాలి ఎండ తగలని చోటు ఉంటే ఇట్లా కాడ బేర్చి పెట్టుకోవాలి. నీళ్ళు కన్నీ ఇట్లా పేర్చి ఇట్లా పేర్చుకొని నీళ్ళు చల్లుతూ ఉంటే నీకు నాలుగు రోజులు కాదు నలభై రోజులు ఏం కాదు.
ఆహా.
అంటే నాలుగైదు రోజులు మనం పక్కన పెట్టడం వల్ల ఈ ఎక్కడైతే ఇబ్బంది జరిగిందో మనం తవ్వి డిస్టర్బ్ చేసినామో అది మళ్ళీ కోలుకొని ఉంటుంది.
అవును. ఆహా.
తీసుకుపోయి సరాసరిగా మనం ఇట్లా మరుసటి రోజు ఎండలో నాటితే ఇది కోలుకునే లోపల దీనికి గాలి ఎండ సోకుతుందంటే ఇది ఇబ్బంది పడుతూ ఉంటుంది మొక్క.
అవును.
ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ముందే తేరుకొని ఉండాలి. కాబట్టి ఇది ఒక రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు మనం గాలి తగలని చోట ఎండ గాలి తగలని చోట తీసుకుపోయి పెట్టి నీళ్ళు చల్లుకుంటూ ఉంటే తర్వాత మనం నాటుకోవచ్చు. కొంతమందికి ఏముందంటే అపోహ, పక్కన పెట్టి నీళ్లు చల్లితే ఆకులు రాలిపోతాయి అని. ఆకులు ఎప్పుడు రాలిపోతాయి? ఆకు కాండం వాడిపోయి దెబ్బతింటే అప్పుడు మళ్ళీ నీళ్లు చల్లినా రాలిపోతుంది.
ఆహా.
కానీ మనం ఇట్లా పచ్చగున్న చెట్టును తీసుకుపోయి మనం నీళ్లు కంటిన్యూగా చల్లుతూ ఉంటే అసలు ఏ ఆకు ఏమాత్రం రాలిపోదు.
ఆహా. వాటర్ చల్లకపోవడం వల్ల కూడా ఆకులు రాలిపోతూ ఉంటాయి.
చాలా మందికి తెలియదు, రాలిపోతాయి. అంటే ఎప్పుడైనా తేమకు బెట్టకు గురై కనుపు దగ్గర ఆకు దెబ్బతిని ఉంటే తర్వాత మనం నీళ్లు చల్లితే ఆరిపోతాయి, రాలిపోతుంది.
ఆహా.
కానీ మనం ఆ ఇబ్బంది జరగలేదు కదా, తవ్వుతాన్ని తీసుకుపోయి పక్కన ఆరోగ్యంగా ఉన్నప్పుడే పచ్చగా ఉన్నప్పుడే పోయి పక్కన పెట్టుకున్నాం.
అవును.
నీళ్లు చల్లితే ఏం కాదు, ఆకు ద్వారా కూడా తేమ తీసుకుంటుంది చెట్టును. చెట్టుకు అవసరమైనప్పుడు వేరు ద్వారా సక్రమంగా అందిలేనప్పుడు పైన ఆకులు తడి చేయడం వల్ల కూడా కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇవి కొన్ని జాగ్రత్తలు మనం అర్థం చేసుకొని చేసుకొని ఒక నాలుగైదు రోజులు పక్కన పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి బతకడానికి. దీంట్లో ఏదన్నా ఒకటో రెండో చావు మొక్కలు ఏదైనా పడేటుంటే కూడా అక్కడే తెలిసిపోతుంది నాలుగైదు రోజుల్లోనే. ఇంకా పూర్తిగా ఏంటంటే అన్నీ బతుకుతాయి, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది ఇది మనం కవర్లలో పెంచకుండా భూమిలో నుంచి తవ్వించిన చెట్టు ఇది. ఈ కవర్లలో పెంచింది వేరే రైతు దగ్గర, వాళ్ళు కవర్లలో పెంచిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చినాం ఇది చూడడానికని చూ చూస్తామని చేసినాం. దీంట్లో కూడా ఇట్లా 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 పోయిన ఏర్లని అంటే చెట్టుకు ఎప్పుడు కూడా నిలువుకు ఏరు బయటకు వచ్చినాయి.
కవర్లోంచి బయటకు వచ్చేసిన ఏరు ప్రధాన మెయిన్ ఏరు కూడా
కూకటేరు కూడా దీని ఇక్కడ ఇక్కడ వచ్చి మడిగిపోయింది.
ఆహా.
అంటే ఇంకా కొత్తగా మళ్ళీ కూకటేరు పుట్టే దీని దీనికి ఇంకా అవసరం లేదంటే ఇంకా రాదు. అదే మనం వీటికి కట్ చేసినాం అనుకోండి, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కొత్తగా కూటేరు పుడుతుంది.
అవును,
కానీ మన కవర్లలో ఉన్నసేపు దీన్ని కట్ చేసి మనం చేయము, సైడ్ వెళ్ళిపోయి ఉంటాయి.
సైడ్ వెళ్ళిపోతుంటే కానీ కిందికి వెళ్ళవు.
కాబట్టి ఇప్పుడు మన కవర్ కోసం మనకు అర్థమవుతుంది లోపల ఎట్లుంటాయి వేరే వస్తాని. ఎత్తు పైకి ఎత్తు పక్క తీసి ఇట్లా ఇట్లా ఇట్లనే చుట్టుకుపోయి ఉంటాయి. మనం ఇట్లే తీసుకుపోయి నాటడం వల్ల ఈ పైపాటుగా ఉన్న వాటికి కొత్తగా వేర్లు పుట్టితేనే బయట విస్తరిస్తుంది. ఇవి ఇట్లే డెవలప్ కావాలంటే ఇవన్నీ ఒక దాంట్లో చుట్టుకుపోయి చుట్టుకుపోయి ఉన్నాయి.
అవును,
అవన్నీ చిక్కులాగా ఉండి కూరకపోతాయి ఒక దాంట్లో ఒకటి. అప్పుడు కొద్ది రోజులు ఉన్న తర్వాతనే ఈ మధ్యలో ఉన్న ఇది ఇదంతా డెవలప్ కాకుండా ఆగిపోతుంది. ఇప్పటి నుంచి మళ్ళీ కొత్త రూట్ బయట ఎప్పుడైతే వచ్చిందో అది మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. తవ్వేటప్పుడు కూడా ఎప్పుడు ఇట్లా ఇట్లా ఉండాలి షూట్స్ మనకి దగ్గరకు వచ్చి తీసుకుని అర్థమవుతుంది అనేది. పీసేరు కూడా ఎప్పుడు కూడా ఇట్లా మొనలు సాగుతూ ఉండాలి చెట్టుకు. అది ఆరోగ్యంగా ఉందంటే కొత్తగా చెట్టు ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉంది అని. అట్లా లేకుండా మొత్తం అంతా ఇట్లా పట్టుకుంటే చెట్టు ఊడిపోయి పీస్ పీస్ అయిపోతుంది అంటే, ఇట్లా షూట్స్ ఉరివే లేకుండా పీస్ పీస్ అయిపోతుంది అంటే దీనికి వేరుకుళ్ళు తెగులు ఆశించింది అంటే దానికి ఆరోగ్యంగా మొక్క లేదని మనం అర్థం చేసుకోవచ్చు రైతు అక్కడే. ఈ కూకటేరు కూడా ఎంతసేపు ఉన్నా ఈ చిన్న మొక్క అంటే ఇప్పుడు అసలు లేదు చూడండి, లోపల మీకు ఏరు కనపడుతుంది అసలు ఎక్కడన్నా?
అవును, లేదు లేదు.
అదే మనం మనం తవ్వించిన చెట్టు చూడండి, లోపల కూడా ఏరు కనపడుతుంటుంది. కానీ ఇది ఎంతసేపు ఉన్నా లోపల అస్సలు లేదు. పై పై బాటని ఇటు చూస్తే కనపడుతుంది చూడు, ఎక్కడే కానీ లోపల ఇంతవరకు అసలు ఏరే లేదు, ఏమున్నా అంతా పైపాట మాత్రమే ఉంది. ఇది
అవును, బయట బయట మాత్రమే చుట్టుకొని వెళ్ళిపోయింది కానీ.
పై మాత్రమే అంతా చుట్టుకుపోయింది అంతా. దీనికి దీన్ని తిక్కుళ్ళు పెట్టి ఒకదాంట్లో ఒకటి ఇవి. ఇది తర్వాత ఎదగాలనుకుంటే అన్ని ఒకదాంట్లో ఒకటి దూరం ఉంటాయి. కానీ మనం తవ్వించే మొక్కకు అది లేదు. మనం తవ్వించినప్పుడు అన్ని పక్కల ఉంటాయి, అన్ని పక్కల ఇట్లా విస్తారంగా అన్ని వైపులకు పక్కలకు పోయి ఉంటాయి. కాబట్టి మళ్ళీ కూడా వెనకమడత పక్కలకు పోయి అన్ని పక్కలకు డెవలప్ కావడానికి అవకాశం ఉంది. దీనికి అది తక్కువ ఉంటుంది కొంచెం. అది అది ఆయన నాకు నేర్పింది, ఆయన ద్వారా మనం తెలుసుకునే విషయం అది. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు కవర్లలో ప్రిపేర్ చేయకండి అన్నాడు. ఒకటి ఏం జరుగుతుందంటే ఈ సమయానికి మొక్క అమ్ముకోలేకపోతే కవర్లలో ఉంటే ఇంకా రెండేళ్ళు ఉన్నా సంవత్సరం ఉన్నా నీళ్లు పోస్తుంటే అట్లే ఉంటాయి, తర్వాత అమ్ముకోవచ్చు, ఎప్పుడైనా బతుకుతాయి కదా అని.
అవును.
అంటే అప్పటికప్పుడు తొగికపో తొగిచ్చే మొక్కలు రెండేళ్ళు ఉన్న మూడు భూమిలోనే పెట్టి తవ్విస్తాలంటే పనికి రాకుండా పోతుంది. పనికి రాకుండా పోతుంది కాబట్టి కవర్లలో ఉంటే లేట్గా అమ్ముకోవచ్చు అనే ఆలోచన నర్సరీ వాళ్ళకు మాకు ఉపయోగకరంగా అనిపించిన, కానీ వయసు వచ్చే కొద్దీ అంటే బాగా భూమిలో విస్తరించి చెట్టు బాగా ఎదగాల్సిన సమయం సంవత్సరం రెండేళ్ల కాలం మన కవర్లలోనే ఉండిపోవడం వల్ల ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాలకి కాపుకు వస్తుంది. అంటే తొందరగా కాసేది మనకు అనిపిస్తుంది కానీ చెట్టు ఎదగదు, దానికి తగినంత సైజు గొప్పగా పెరగలేదు. అది చిన్నప్పుడు రెండు సంవత్సరాలు కవర్లోనే ఉంటే ఒకటి కాదు ఇట్లా కవర్ల దగ్గర ఇక్కడికి వస్తే మీకు అర్థమవుతుంది. అంటే కట్ చేయకపోవడం వల్ల కవర్లలో ఎట్లా ఎట్లా తెలుసు లోపలికి ఇది ఎట్లా పడుతుంది మనకు.
అవునవును.
అంటే ప్లాస్టిక్ కవర్ మనం దీన్ని కోసేయకపోవడం వల్ల అది అట్లే ఉండడం వల్ల ఇది పైన పెరిగింది, ఇది తగ్గున పెరిగింది, ఈ మధ్యలో రబ్బర్ కాయంలో విడిపోయింది.
అవును.
ఇది ఎప్పుడో ఒకసారి మనకు ఇట్లా ఇట్లా పటాన్ని ఇటు ఇరిగిపోతుంది ఇంకా కొద్ది రోజులకైనా. అంటే అట్లా కూరకపోకదలికి మన వాళ్ళు ఏం చేసి ఉండాలా, కనీసం దారం అంతా ఇప్పలేకపోయినా అట్లా అట్లా కాటేసి వదిలేసింటే అదే విడిపోయిండు.
ఆడి వరకు మాత్రం కట్ చేసుకోవాలి. ఓహో.
ఎప్పుడో ఒకసారి అదే ఎండాకాలం వచ్చినప్పుడు అట్లా చిట్టిపోయి పక్కకు పోతుంది. అంటే ఆ స్టేజ్కు రాకదలికే మన వాళ్ళ వరకు అట్లా కాటే చెట్టు చెట్టుకు ఒక కాటేసి వదిలేసినా చాలంతే అట్లా అట్లా. అది ఇది ఆ సమయంలో చేయకపోవడం వల్ల ఇది మధ్యలో ఉంది రబ్బర్ కాగితం,
అది బిగిసిపోయి ఆ చెట్టు ఆడికి విరిగిపోవడం ఛాన్స్ ఉంది.
అది బిగసకపోవడం వల్ల ఇది విడిపోయింది. అంటే ఇది పైన ఒక ఒకటి పెరిగింది, తగ్గున ఒకటి పెరిగింది, ఈ రెండు కలుసుకోవడానికి ఛాన్స్ లేకుండా మధ్యలో రబ్బర్ కాగితం అడ్డం ఉంది. అది అది ఉంటే మాత్రం ఎప్పుడైనా ప్రమాదం, ఇది ఇరిగిపోయే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. అవి కొన్ని మనం నర్సరీలో మనమన్నా మెలకువలు గమనించి ఉండాలా, లేకపోతే నాటుకుండే వాళ్ళకైనా కొంచెం అవగాహన ఉండి దానికి బ్లేడ్తో కోసైనా దాన్ని వెనక మడత మార్చుకోవాలి ఆ పద్ధతిని, అది చేయాలి.
చూసేటప్పుడు చూసి తీసుకోవాలి.
ఇట్లాంటి కొన్ని మెలకువలు మనం తీసుకోవడం వల్ల చెట్టు ఏమాత్రం ఇబ్బంది లేకుండా సాక్కోవడానికి ఉంటుంది.